ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D News Local కు స్వాగతం.
అర నిమిషంలో రెండు మాటలే చెప్తా. గత యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని చాలా దగ్గరుండి చూస్తూ ఉన్నా. మొదటి మాట అయిపోయింది. రెండో మాట, ఈ మధ్య మూడు నాలుగు నెలలుగా రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఆరు జిల్లాలుంటే ఇరవై ఇరవై రెండు జిల్లాలు తిరిగా, చాలా మందిని కలిశా. అందరూ అడుగుతున్నారు ఎట్టా కాంగ్రెస్ వచ్చేది అని. నేను ఒక్క మాట చెప్తున్నా, ఇరవై తొమ్మిదిలో రాబోయేది కాంగ్రెస్, అనుమానం ఏం లేదు. నాకు ఒక్క శాతం కూడా అనుమానం లేదు. దానికి కావాల్సింది పొలిటికల్ స్ట్రాటజీ, బుర్ర. అంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. Thank you.
Thank you sir. ఇప్పుడు ఏఐసిసి సెక్రటరీ గౌరవనీయులు గణేష్ కుమార్ యాదవ్ గారు మాట్లాడతారు.
Take it, sir. I will let that one minute, I will talk about that.
Okay.
So
No, the backup.
Hindi में या English? English.
Tamil.
Honorable members, uh, your uh, Andhra Pradesh Congress Committee.